నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యంలో మారని పరిస్థితి, డోలీలోనే ఆసుపత్రికి తరలింపు, తీరని డోలీ కష్టాలు, గర్భిణిని మూడు కిలోమీటర్లు మోసుకెళ్లిన గిరిజనులు. రహదారి సౌకర్యం లేకపోవడంతో గిరిజనులకు డోలీ మోతలు తప్పడం లేదు. గర్భిణులకు ఇక్కట్లు తప్పడం లేదు. వైద్య సదుపాయాల కోసం నరకయాతన పడుతున్నారు. పురిటి నొప్పులు వస్తే గర్భిణిని డోలీలో మోసుకెళ్లాల్సిందే. పాడేరు మండలంలో గర్భిణిని కిలోమీటర్ల మేర డోలీలో రహదారులు నిర్మించి తమ కష్టాలు తీర్చాలని మన్యవాసులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఉమ్మడి విశాఖ అల్లూరి జిల్లా రహదారి సౌకర్యం లేకపోవడంతో గిరిజనులకు డోలీ మోతలు తప్పడం లేదు. పురిటి నొప్పులు వచ్చిన గర్భిణులను, అస్వస్థకు గురైన బాలింతను, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడి నడవలేని స్థితిలో ఉన్న ఆమెను ఆసుపత్రికి తరలించాలంటే డోలీ కట్టాల్సిందే. ఎన్ని ప్రభుత్వాలు మారినా తమకు మాత్రం రహదారి కష్టాలు తీరడం లేదని గిరిజనులు వాపోతున్నారు. అల్లూరి జిల్లాలోని పాడేరు మండలంలో ఆనుకుని ఉన్న వనుగుపల్లి పంచాయతీ వరంకూర గ్రామంలో డోలి మోతలు సర్వసాధారణంగా మారాయి. వరంకూర గిరిజన గ్రామంలో కొర్రా రత్నాలమ్మ నిండు గర్భిణి తమ గ్రామంలో తమ ఇంటిలోనే డెలివరీ అయింది. రత్నాలమ్మకు నడవడానికి ఓపిక లేక డోలిలో మోసుకుంటూ ఆసుపత్రికి తీసుకెళ్లాల్సి వచ్చింది. నొప్పులతో బాధపడుతున్న రత్నాలమ్మకు డోలీలో అవస్థలు పడుతూ మూడు కిలోమీటర్ల మేర తీసుకెళ్లాల్సిన పరిస్థితి గిరిజనులకు ఎదురైంది. దీంతో తమ సమస్యలను ప్రభుత్వం ఈ వరంకురా గ్రామాన్ని గుర్తించి రోడ్డు సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇది వరన్కుర గ్రామం అండి. వనుగుపల్లి పంచాయతీకి చెందిన పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన గ్రామము.